చెప్పండి కానీ నేను కూడా జరిగింది చెప్తా, అతను అనడానికి కారణం కూడా నేను కూడా చెప్తా. ఆ రోజు జరిగింది ధర్నా చేశారు, అంత అయింది, ఓకే. ధర్నా కట్టి మనం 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 ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ధర్నా చేసి మన అభిప్రాయాన్ని ప్రభుత్వానికి చెప్పుకునే రైట్స్ సెవెంత్ పే ఉంటే ధర్నా చేసినాం. ధర్నా చేసారు, మా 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 నాయకులే వాడవీడు నోటికొచ్చినట్టు మాట్లాడారు. తర్వాత ఏమైంది, నెక్స్ట్ రోజు మళ్ళీ తిరుపతి రెడ్డి ఏంటంటే పెళ్లికి వచ్చాడు. ఏడికి, కోజిక్. ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నా థ్రెట్ ఉంటుంది, ఆయన ఎస్కాట్ లేదు. ఎస్కాట్ లేని సమయంలో పీసీ సార్ తను అక్కడ వచ్చి వాళ్ళే కారు కడ్డం వచ్చి కారణం ఆపడం అయింది రైట్. అప్పుడు జనాలు ఒక ముఖ్యమంత్రి కుటుంబానికే భద్రత కల్పించకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇది వస్తుంది? దా అది జరిగిందా? అవి రెండు జరిగినాయి. ఇవి ఇవి సంబంధించినవి స్ప్రెడ్ చేసింది మా వాళ్ళే. వాళ్ళే మళ్ళీ మీ వీళ్ళని తోలుకొని ఆడిపోతే ఆయనకు మనది ఆడిపోతే కూడా మళ్ళీ ఓడెవడో చిల్లరగాడు అంతా వీడియో తీసిండు. ఆయన మాట్లాడాడు, ఆయన లీడర్లను ఆయన తిట్టుకోవడం మీద మీరు చేస్తున్న రాంగ్ రైట్ అనేది చెప్పుకునేటంత రైట్స్ కూడా ఆయనకు లేవా? మిమ్మల్ని ఏమన్నా అన్నాడా? వాళ్ళ లీడర్లను తిట్టుకున్నాడు కదా, అటు తోలుకపోయిన లీడర్లను తిట్టుకున్నాడు.
వాళ్ళ లీడర్లను తిట్టుకున్నాడు, వాళ్ళ లీడర్లను తిట్టుకున్నాడు, వీడియో తీసిన కొట్టిండు.
మీకేం నొప్పి అవుతుండే? మీకు వీడియో తీసేటంత అవసరం ఏముండే? రాష్ట్రంలో ఎంత ఇష్యూ అవుతుంది అది?
ఓకే, దాని గురించి పక్కకెట్టు. కానీ వీళ్ళు పోయినది ఏమిటి గురించి? ఆయన ముఖం చూసినానికే పోలేదు కదా, ఆయన ముఖం చూసినానికే పోలేదు కదా.
ఏమన్నా పోనీ అన్న తిరుపతి రెడ్డి గురించి చెప్పు నువ్వు. నేను నీవు అది కాదు,
క్లారిటీ ఆ క్లారిటీ
వాళ్ళని చెప్పాలి, మాట చెప్పాలి.
ఉండొచ్చు, నువ్వు ఉండొచ్చు, నాకే తెలియదు అది, నాకే తెలియదు, నేను నీకేం చెప్పుదు అన్నాడు ఆయన.
ఆ క్లారిటీ ఆయన ఇస్తే వీళ్ళు ఎందుకంటారు?
అదే చెప్పిండు ఆయన. అడుగు నువ్వు, నాకే తెలియదు అది వచ్చేటట్టు నువ్వు నువ్వు నా మీకే
ఇప్పుడు పెద్ద మనిషి ఎత్తుకుపోయినప్పుడు ఒక చిన్న కోపం ఉండినా కాదప్ప అది కాదు జర నిదానం పట్టు అని చెప్పాలి, ఆ మాట చెప్పాలి.
రాదు పోండి అంటే చెప్తోలు ఇచ్చిండు. ఇంకేం మీకు రాదు పోండి, ఏం రావు పోండి, మీ ఊళ్ళోకి ఏం రావు, ఫ్యాక్టరీలు రావు, ఏం రావు అంటే చెప్తోలు ఇచ్చిండు. ఇంకేం చేయాలి? అదే కదా జరిగింది.
పెద్ద మనిషి దానికి నిదానంగా చెప్తున్నారు.
అవును, ఏమున్నా కూడా ఆయన ఇంట్లో పోయి వీడియో తీసి వీడియో తీసేటంత అవసరం
తప్పే తప్పే అది
వీడియో తీయాలి.
మరి మరి
నరసింహులు తప్పే, అది అది తప్పు. దాన్ని ఎవరు లేవనెత్తుతలేరు, వాళ్ళు లేవనెత్తుతలేరు.
ఆడ ఆడ చేసే ఒక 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 పెద్ద లీడర్ దగ్గర పోయి చేసుడు తప్పు కదా. ఆయన ఇంట్లో చేసుడు తప్పు, బయట ఇప్పుడు వీడియో వీడియో తీస్తాడు.